ఏపీ 2024 ఎలక్షన్ సంబంధించి ఎన్నికల పర్వం అయితే మొదలైపోయింది. అయితే ఇందులో భాగంగా నోటిఫికేషన్ అయితే కొనసాగుతుంది. ఏప్రిల్ 18 నుంచి 25వ తేదీ వరకు నామినేషన్ అయితే కొనసాగనుంది. అయితే ఇందులో భాగంగా ఇవాళ కర్నూలు జిల్లాలో ఉన్నటువంటి కోడుమూరు నియోజకవర్గం నుంచి వైఎస్ఆర్సీపీ పార్టీ తరపు నుంచి ఆదిమూలపు సతీష్ నామినేషన్ దాఖలు అయితే వేస్తున్నారు. అయితే ఇందులో భాగంగా ఆ నామినేషన్స్ వేయడానికి ఆ కార్యకర్తలతో అందరితో కూడా చూస్తున్నాం మనం విజువల్స్ లో చాలా మంది హోరాహోరీగా బాణాసంచాతో ఎంతో మంది అంగరంగ వైభవంగా ఆదిమూలపు సతీష్ అయితే తీసుకొని వస్తున్నారు. సతీష్ నామినేషన్ అయితే దాఖలు చేయడానికి బయలుదేరారు. అట్టహాసంగా అసలు కార్యకర్తలు జై జగన్ జై సతీష్ అన్న అనే ఆ నినాదాలతో ఒక స్లోగన్స్ తో వాళ్ళైతే ఇప్పుడు ముందుకు వస్తూ ఉన్నారు నామినేషన్స్ వేయడానికి. అయితే ఇందులో భాగంగా సార్ వచ్చేస్తున్నారు. చాలా ఊరేగింపుగా సిఎస్ఐ చర్చి నుంచి ఈ రోజు మనం చూస్తున్నాము. ఆదిమూలపు సతీష్ గారు ఇవాళ నామినేషన్లు దాఖలు చేస్తూ ఉన్నారు. అయితే అతను ఈ రోజు దాదాపుగా ఈ నామినేషన్ దాఖలు మొదటగా సిఎస్ఐ చర్చ్ నుంచి చాలా అంగరంగ వైభవంగా అట్టహాసంగా బాణా సంచాతో ఎంతో మంది కార్యకర్తలతో ఆ అంగరంగ వైభవంగా అతన్ని అయితే ఈరోజు ఆ నామినేషన్ వేసే స్థలానికి అయితే తీసుకొచ్చారు. అయితే చూస్తూ ఉన్నారు జై జగన్ జై సతీష్ అన్న స్లోగన్స్ తో కార్యకర్తలు సిద్ధం అనే ఒక నినాదంతో ఆ కార్యకర్తలు అందరూ హోరెత్తిస్తున్నారు. ప్రాంతం అంతా మనకు జన సంచారంతో ఎక్కడ మనకు స్పేస్ లేకుండా గుమిగూడిపోయి కార్యకర్తలు జై సతీష్ నీ మనమే గెలుపు అని చెప్పి చెప్తూ ఉన్నారు. ఇప్పుడు ఆదిమూలపు సతీష్ అని అయితే మనతో వస్తున్నారు. సార్ చెప్పండి, అసలు మీ గెలుపు ఎలా ఉండబోతుంది?
మళ్ళీ రికార్డు సృష్టించబోతుంది. 175కు 175లో పులివెందుల తర్వాత కోడుమూరు నియోజకవర్గంలో అత్యధిక మెజార్టీ 50,000 కంటే ఎక్కువ మెజార్టీ మేము సాధించబోతున్నాం. మీరు మా ప్రచారం మీద చూస్తున్నప్పుడు మరి కోట్ల హర్షవర్ధన్ రెడ్డి గారు, కొత్తకోట ప్రకాష్ రెడ్డి గారు, మణిగాంధీ గారు, చక్రపాణి రెడ్డి గారు ప్రతి ఒక్కరూ ఏకమై జగనన్నకు సహకరిస్తున్న విషయాన్ని మీరు అందరూ గమనించినారు. రాబోయేది జగనన్ననే. కోడుమూరులో వైఎస్ఆర్సీపీ జెండా ఎగరవేయడం ఖాయం.
చూస్తున్నారు కదా, రాబోయే ఎన్నికల్లో 2024 ఎలక్షన్ సంబంధించి మాదే విజయం మాదే విజయం అన్నట్టు జై జగన్ అన్నానికి ఆదిమూలపు సతీష్ ఇప్పుడు నామినేషన్స్ వేయడానికి లోపలికైతే బయలుదేరిపోయారు. అయితే ఆయనతో పాటు యాక్చువల్గా 144 సెక్షన్ కూడా ఇక్కడ మనకు అమలు అవుతుంది. అయితే ఇందులో భాగంగా మొత్తానికి మనం లోపలికి వెళ్ళడానికి అభ్యర్థితో పాటు ఆ నలుగురు మాత్రం, అంటే మొత్తంగా 5 మంది మాత్రమే లోపలికి అలో చేసినటువంటి సందర్భం అయితే మనకి ఇక్కడ కనిపిస్తూ ఉంది. ప్రస్తుతము 2024 ఎలక్షన్స్కి సంబంధించి ప్రస్తుతం ఇప్పుడు కోడుమూరు నియోజకవర్గం సంబంధించి ఆదిమూలపు సతీష్ గారు అయితే విజయవంతంగా తన దాఖలాలు అయితే పూర్తి చేసుకుని బయటకు వచ్చారు. సార్ చెప్పండి సార్, ఎలా ఉండబోతుంది మీ గెలుపు, ఎలా ఉంది? ఫస్ట్ నామినేషన్స్ ఎలా జరిగాయి?
నామినేషన్ చాలా సక్రమంగా జరిగింది. అధికారులందరూ సహకరించారు. మరి వైఎస్ఆర్సీపీ పార్టీ కోడుమూరు నియోజకవర్గంలో ప్రజల స్పందన అపూర్వంగా ఉండబోతుంది.
జగనన్నపై జరిగినటువంటి దాడికి ప్రజలు ఓట్లతో సమాధానం చెప్పబోతున్నారు. అత్యధిక మెజారిటీ 50,000 పైన మెజారిటీ మేము సాధించబోతున్నాం. ఎక్కడ కూడా మరి ఎటువంటి అడ్డంకులు లేవు. అందరూ నాయకులు సమిష్టిగా మరి మా వెంట ఉన్నారు, ప్రజలు మా వెంట ఉన్నారు. చంద్రబాబు నాయుడు మాటలు నమ్మడానికి ప్రజలు సిద్ధంగా లేరు. ముఖ్యంగా వారి ఏదైతే కూటమి ఉందో ఆ కూటమిని ఎవ్వరూ నమ్మే పరిస్థితుల్లో లేరని మా యొక్క అభిప్రాయం.
సార్, మీ గెలుపు కోసం మీరు ఎటువంటి ఎజెండాతో ఈరోజు మీరు ప్రజల ముందుకు వెళ్తున్నారు?
నేను వైద్యుడిని. ప్రతి గడపకు కోడుమూరు నియోజకవర్గంలో డాక్టర్గా ఉండాలని ఆశిస్తున్నాను. ప్రతి విద్యార్థికి 8th class నుంచి డిగ్రీ చదివిన ప్రతి విద్యార్థికి మార్గనిర్దేశకుడు అంటే మెంటర్గా ఉండాలనుకున్నాను. తల్లిదండ్రులకు భరోసా ఇస్తున్నాను. పిల్లల యొక్క విద్యలంతా విద్యాబుద్ధులు అంటే అకాడమిక్ కెరియర్స్, నేను వాటికి మెంటర్గా ఉండబోతున్నాను. ఈ 5 సంవత్సరాల్లో కోడుమూరు నియోజకవర్గంలోని ప్రజలు దేశంలోని అత్యుత్తమైనటువంటి విద్యా సంస్థలు ఐఐటి అయితే మెడికల్ కాలేజీలోని సీట్ కొట్టాలి, చదవాలి అని మరి ఎవరైతే వెనుకబడినటువంటి కోడుమూరు నియోజకవర్గంలో విద్యావంతులుగా చేయడం అనేది ఒక లక్ష్యం అయితే, రెండవది వైద్యపరంగా ఎవరికి ఎప్పుడు మరి వైద్య అవసరాలు వచ్చినా అర్ధరాత్రి నాకు ఫోన్ చేసినా నేను వాళ్ళ ఫోన్ అందుకొని వాళ్ళకి వైద్య సేవలు అందిస్తాను. మరి కోడుమూరులో శాశ్వత ప్రాతిపాదికన తాగునీటి సమస్యలను పరిష్కరిస్తానని నిన్న కూడా చెప్పున్నాము. మళ్ళీ అలాగే చిన్న చిన్న సమస్యలు ఉన్నాయి. ప్రజలకు అవగాహన లేకపోవడం, అంటే వారు ప్రభుత్వ పథకాలను అందుకుంటానికి వారికి అవగాహన లేకపోవడం అన్న సాంకేతిక సమస్యలు ఉన్నాయి. వాటిని అన్నింటినీ మరి రాబోయే రోజుల్లో పరిష్కరించి కోడుమూరు నియోజకవర్గాన్ని ఆదర్శ నియోజకవర్గంగా మరి కోట్ల హర్షవర్ధన్ రెడ్డి గారి నాయకత్వంలో మరి అభివృద్ధి పందంలో తీసుకెళ్తామని ప్రజలకు ఈ 5 సంవత్సరాల్లో ఏ నిమిషం కూడా వేస్ట్ చేయకుండా నిర్విరామంగా కృషి చేసి అభివృద్ధి పదంలో ముందుకు నడిపిస్తామని అందరికీ తెలియజేసుకుంటున్నాం.
సార్, ముఖ్యంగా మీ విజయానికి ఎటువంటి అంశాలు దోహదపడతాయంటారు?
జగన్మోహన్ రెడ్డి గారే మా నమ్మకం, మా భవిష్యత్తు. ఆయన చేసినటువంటి పథకాలు ఎక్కడ కూడా అవినీతి లేకుండా ప్రతి పేదవాడికి ప్రతి గడపకు అందించినటువంటి మేళ్లకే మా యొక్క విజయానికి దోహదపడతాయని మా నమ్మకం.
Thank you sir. అలాగే మనతో పాటు కూడా చైర్మన్ కోట్ల హర్షవర్ధన్ రెడ్డి గారు ఉన్నారు. తను మాట్లాడి తెలుసు. సార్ చెప్పండి, ఎలా ఉండబోతుంది అసలు గెలుపు ఎలా ఉండబోతుంది?
గెలుపుకి ఏ రకమైన డౌట్ లేదు. కోడుమూరు నియోజకవర్గం ఇది మొదటి నుంచి కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి స్ట్రాంగ్ హోల్డ్ ఇదే. ఇక్కడ కూడా ప్రజలు ఈ రోజు కూడా మొదటి నుంచి కూడా ఉన్నారు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు గడిచిన 5 సంవత్సరాలుగా ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు, సంక్షేమ కార్యక్రమాలు చేశారు కాబట్టి మాకు ఎటువంటి అపనమ్మకం అనేది లేదు. తప్పకుండా చాలా మంచి మెజారిటీతో, ఎవరు ఊహించని మెజారిటీతో మేము గెలవబోతున్నాం.
ముఖ్యంగా ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ప్రవేశపెట్టినటువంటి నవరత్నాలు మీ విజయానికి దోహదపడతాయంటారా వైఎస్ఆర్?
తప్పకుండా ఇప్పుడు అవే మా బేస్ కూడా. మేము ప్రజల్లోకి వెళ్ళడానికి కూడా ముఖ్యమైన కారణం ప్రజల్లో ఎంతో, ప్రజల గుండెల్లో ఎంతో బలంగా నాటుకున్నారు. ఎందుకంటే ప్రతి గడపకు కూడా దాదాపు 2 లక్షల నుంచి 10 లక్షల వరకు కూడా ఈ సంక్షేమ పథకాలు, వాటితో పాటు ఈ ఆరోగ్య సురక్ష అయితేనేమి, ఆరోగ్యానికి సంబంధించినటువంటి నాడు నేడు కింద డెవలప్ చేసినటువంటి స్కూల్స్ అయితేనేమి, ప్రత్యక్షంగా పరోక్షంగా కూడా ప్రతి కుటుంబము కూడా ఈ ప్రభుత్వం నుంచి లబ్ధి పొందింది.
కాబట్టి తప్పకుండా మేము అవే ప్రచారంలో ముఖ్యమైన అస్త్రాలు. అదేవిధంగా చాలా కార్యక్రమాలు ఇంకా కొన్ని చేయాల్సినవి ఏవైనా ఉన్నాయి, అవి కూడా మేము చెప్తూ ప్రజల్లోకి వెళ్తాము. తప్పకుండా మేము మంచి చాలా గొప్ప మెజార్టీతోనే మేము గెలవబోతున్నాము.
ముఖ్యంగా కోడుమూరు నియోజకవర్గంలో నీటి ఎద్దడి సమస్య అనేది చాలా ఎక్కువ ఉంది. మరి వలసలు కూడా మనం చూసుకుంటే చాలా ఎక్కువ. మరి భవిష్యత్తులో వైఎస్ఆర్సీపీ పార్టీ అధిష్టానము పార్టీలోకి వచ్చిన తర్వాత, గెలుపు సాధించిన తర్వాత అనంతరము ఎటువంటి కార్యక్రమాలు ఇది నివారణకు ఎటువంటి తీసుకుంటున్నారు?
ఒక కోడుమూరు పట్టణానికి, ముఖ్యంగా కోడుమూరు పట్టణానికి తాగునీటి సమస్య ఉంది. అది మొన్న దానికి సంబంధించినటువంటి టెండర్స్ కూడా కాల్ఫర్ అయ్యాయి. కానీ కొన్ని అనివార్య కారణాల వల్ల టెండర్స్లో ఎవరు పార్టిసిపేట్ చేయలేదు. ఆ విషయం మొన్న సీఎం గారి బస్ యాత్రలో మేము ప్రస్తావించడం జరిగింది. ఆయన దాని మీద తప్పకుండా అధికారంలోకి వచ్చిన తర్వాత 3 నెలల్లో 4 నెలల్లో మళ్ళీ దాన్ని టెండర్స్ కాల్ఫర్ చేసి తప్పకుండా దాన్ని పూర్తి చేసే సంవత్సరం లోపల పూర్తి చేస్తామని చెప్పి హామీ ఇవ్వడం కూడా జరిగింది. అదేవిధంగా గడిచిన 4 సంవత్సరాలుగా మీరు వలసలు అంటున్నారు. గడిచిన 4 సంవత్సరాలుగా మనకు సకాలంలో వానలు పడడము, సకాలంలో మనకు రిజర్వాయర్లో నీళ్లు ఉండడం వల్ల దాదాపుగా వలసలు దాదాపు 90% నివారించబడ్డాయి. కానీ ఈ సంవత్సరమే కొంతవరకు మనకు తుంగభద్ర అయితేనేమి, తర్వాత సుంకేశ్వరాలు అయితేనేమి, కృష్ణాలు అయితేనేమి నీటి సమస్య ఉండడం వల్ల కొంత పోయిన మాట వాస్తవం. వాటికి కూడా సంబంధించి కూడా ఏవైనా ఇక్కడనే ఉపాధి హామీ పథకం ప్రభుత్వం అయితే ఉపాధి హామీ పెట్టుకుంది, వాళ్ళు బతకలేకైతే వలసలకు వెళ్ళలేదు. సరే, ఇక్కడికంటే కొంచెం మెరుగైనటువంటి డబ్బు సంపాదించుకోవడానికి అవకాశం ఉంటుందని ఇది ఒక పరంపరగా, అంటే ప్రతి సంవత్సరం కూడా కుటుంబంతో సహా వెళ్ళి అక్కడ తీసుకొచ్చుకుని అక్కడ మిగిలించుకుంటాం డబ్బులు అనేది ఒకటి సుగ్గి అంటాం మా వైపు నుంచి. సుగ్గి పోయి తెచ్చుకునడం వల్ల ఆ డబ్బంతా మిగులుతుంది అనేది తప్ప ఇక్కడ పనులు చేసుకోవడానికి అవకాశం లేకైతే వాళ్ళు వలసలు పోవట్లేదు.
Thank you sir, thank you very much. అయితే చూసారు కదా, అయితే అభివృద్ధి కార్యక్రమాలు అయితేనేమి, నీటి ఎద్దడి అయితేనేమి, ఎటువంటి సమస్యలకైనా పరిష్కారానికి మేము సిద్ధంగా ఉన్నాము. మా గెలుపు అనంతరము మా గెలుపే తథ్యం అని చెప్పేసి వైఎస్ఆర్సీపీ పార్టీ అభ్యర్థి అయినటువంటి ఆదిమూలపు సతీష్ గారు అయితే తన విజయాన్ని ధీమాను వ్యక్తం చేస్తూ ఉన్నారు. అయితే కోట్ల హర్షవర్ధన్ రెడ్డి గారు చెప్తున్నారు, అయితే ఆ నీటి ఎద్దడి అయితేనేమి కోడుమూరులో మొట్టమొదటిగా అసలు చాలా దారుణమైన స్థితి అయినటువంటి నీటి ప్రాబ్లం ఏదైతే ఉందో అది కంపల్సరీగా మేము మొన్న జగన్ వచ్చినప్పుడు కూడా మేము మాట్లాడాము, తను కూడా చర్యలు తీసుకుంటున్నారని చెప్పేసి తను మాట్లాడినారు. కెమెరామెన్ విజయ్ మోహన్తో రాధారెడ్డి, 1TV news, Kurnool.